పండుగల నూతన పెన్షన్లు పంపిణీ. వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేసుకుంటే మరిన్ని పథకాలు. నంద్యాల జిల్లా బండి ఆత్మకూరు మండలంలోని గ్రామాలలో కొత్తగా మంజూరైన 3000 రూపాయలకు పెంచిన నూతన పెన్షన్లను శ్రీశైలం నియోజకవర్గం ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి రెడ్డి, సమన్వయకర్త భువనేశ్వర్ రెడ్డి, మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు దేరెడ్డి చిన్న సంజీవరెడ్డి, మండల కన్వీనర్ బారెడ్డి శ్రీనివాసరెడ్డి, మాజీ MPP Venkatramireddy, APSPDCL director Sasikala, MPDO Vasudeva Gupta, tahsildar Ravikumar, vice ఎంపీపీలు రాగాల వెంకటరమణ, ముంతల మధురాణి, సర్పంచి సంధ్య, సంతజూటూరు కొంగిస శివశంకర్ చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా శ్రీశైలం నియోజకవర్గం MLA ethics committee chairman Shilpa మాట్లాడుతూ, నెల నెలా సీఎం జగన్మోహన్ రెడ్డి చొరవతో పెన్షన్ల సంఖ్య పెరుగుతూనే ఉందని, దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ప్రజలను ఆదుకుంటున్నారని తెలిపారు. ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు చేయలేని పని సీఎం జగన్మోహన్ రెడ్డి చేసి చూపిస్తున్నారని అన్నారు. వచ్చే ఎన్నికల్లో మళ్లీ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేసుకుంటే మరిన్ని సంక్షేమ పథకాలను ప్రజలకు అందిస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
దగ్గర మిగిలితే కూడా ఇచ్చాను, అరి దగ్గర మిగిలితే కూడా ఇచ్చాను. కాబట్టి ఏదేమన్నా మా సుబ్బాటి చూస్తున్నాడు, చూసినా లేను మన టీవీ దాంట్లో. పొలం పాపం రాత్రి వర్షం కురిసి రాలిపోయినాయేమో, రాత్రి వర్షం పడుతుందంటే ముందు రైతు మధ్యకి వస్తాడు మాకు. రైతుకు ఏమైపోయినా పాపం బ్రహ్మాండంగా నేను తిన్న వస్తా అంటే పోతుంటా, పొలాలు చూస్తుంటా, చూసినప్పుడల్లా ఏమైపోయినా రాలినాయని పొద్దున ఎవరికో రైతుకు ఫోన్ చేస్తా, ఏమన్నా వర్షం అన్నది దెబ్బకి ఏమన్నా పొలం ఏమైనా పడిపోయిందా, లేకపోతే ఏమన్నా రాలిపోయాయా గింజలు ఏమన్నా అని చెప్పి పొద్దున ఎవరికో చేస్తా, 5:30కే చేస్తా, 5-5:30కే తెల్లారుదాన. ఆ రకంగా తాపత్రయపడే వ్యక్తిని నేను. మీకోసం ఉండాలి. మీ కర్మకు మేము బాధ్యులం కాదు. ఎందుకంటే రేపు వాలంటీర్లు కూడా మీ ఇళ్ళ కాడికి రావాలా, మీ ఇంటికాడికి వచ్చి తడువులో ఇవ్వాలా, లేదంటే చంద్రబాబు నాయుడు వచ్చినా మళ్ళీ పాత రోజులే మీకు. మీ కర్మకు మేము బాధ్యులం కాదు. ఎందుకంటే మళ్ళీ పాత రోజులు వాళ్ళని అడుక్కోవాలా, ఈ రేటుని అడుక్కోవాలా, ఆ రేటుని అడుక్కోవాలా, వాళ్ళ చుట్టూ తిరగాల, వీళ్ళ చుట్టూ తిరగాల, లేకపోతే 5,000 10,000 చేతిలో పెట్టాలా. అట్లాంటి పాలన కావాలన్నా మనకు జగన్మోహన్ రెడ్డి మన ఇంటికాడికి పంపించి అత్త చిన్నాయన మామ అనుకుంటా మన పిల్లలు కళ్ళెదురుగా తిరుగుకుంటా ఇంటికాడికి వచ్చి నీకు అన్నీ చెప్పుకుంటా బ్యాంకులో ఏమన్నా నాది ఈ నెల పడలేదు చూడంటే ఆ బ్యాంక్ కాడికి పోయి మళ్ళీ తంబే పిచ్చి అదే పిచ్చి ఇదే పిచ్చి మన ఇంటికి లెక్క వచ్చేటట్టు చేస్తుంది. ఈ వాలంటీర్లు కావాలన్నా మీకు వాలంటీర్లు కావాలంటే కూడా ఓటేరి, లేకపోతే బ్యాగరి. వాలంటీర్లు వద్దు సరే పనికమాలు అంటే బ్యాగరి.
వాళ్ళు కూడా పనికి వాళ్ళు బేయకండి. ఎందుకంటే మీ ఇంటికాడికి తెచ్చి కరెక్ట్గా ఇస్తా ఉంటే, లేకపోతే ఒక రూపాయి డబ్బు తీసుకున్నారా? ఇప్పుడు చేతులు అడుగుతున్నాం మిమ్మల్ని ఇంతమందిని తీసుకున్న 50 రూపాయలు మేము వాలంటీర్కి సార్ మా ఎత్తకు తీసుకొచ్చి ఇచ్చింటేనో మా తాతకి ఇచ్చింటేనో ఒక 50 రూపాయలు చేతులు పెట్టినామన్నట్టు ఎవరో చేతులు ఎత్తారు? వాలంటీర్ ఎవరు లేదు. మళ్ళీ అట్లాంటి పోగొట్టుకున్నామా? పోగొట్టుకోవద్దు. మళ్ళీ ఒక 50 రూపాయలు ఎక్కువ అడగడంలే నేను. 50 రూపాయలు చేతిలో పెట్టాను ఆ పిల్లోనికి మేనని చెప్పి ఎవరన్నా పెట్టింటే కూడా ఓటే ఆఖరి. మాకంత నమ్మకం ఉంది వాళ్ళ పైన. అటువంటి వ్యవస్థ పోగొట్టుకొని వీళ్ళు పనికమాలలో పనికమాల చేస్తారుగా అబద్ధాలలో చెప్పుకుంటా అడ్డగోలుగా ఎక్కడికైనా వచ్చేది. అంతకుముందు రోడ్లు వచ్చి మేము వేసిన రోడ్ల మీద నడసాకమంది, మా లైట్ల కింద చదువుకోకమంది. ఇప్పుడు మేము ఎట్లా అంటున్నామా? ఏది మాట్లాడితే నోటికి అది వచ్చి అది వాగడం, యాడికి వచ్చి అది వాగడం. సరే.